రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ప్రజెంట్ మనం ఆమ్దాల గ్రామంలో ఉన్నాము. Sri Bio company employee present citrus ఫీల్డ్లో ఉన్నామండి మనము. ఇప్పుడు మనము న్యూట్రిక్స్ రెడ్ వాడిన పొలంలో ఉన్నాము. ఫార్మర్ మాటల్లో న్యూట్రిక్స్ రెడ్ రిజల్ట్ ఎట్లుందో కనుక్కుందాం.
ఈ న్యూట్రిక్స్ రెడ్ అని శ్రీబయో కంపెనీ వాళ్ళది కొట్టినాక పూత బాగా వచ్చింది మాకు. పోయినసారి అంతా ఏమంది లేదు. దీంట్లో పొటాష్ ఎక్కువ ఉంటుందని పొటాష్ విత్ సల్ఫర్ నుండి హీట్ పుట్టేసి బాగా ఫ్లవరింగ్ ఎప్పుడు రాకున్నంత ఫ్లవరింగ్ వచ్చింది.
పొటాషియం విత్ సల్ఫర్ ఉంటుంది. రైతులు వాడుకోవచ్చండి,
రైతులు బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. శనక్కాయకి కానీ వాడవచ్చు. శనక్కాయకి ఇచ్చినాడు బాగుంది.
బాగుంది మీరు. ఇప్పుడు మీరు సిట్రస్లో ఏం గమనించారు బాగా?
మిరప
ఇది కొట్టిన తర్వాత ఎలా నీకు ఏం కనిపించింది రిజల్ట్?
సిట్రస్లో చెట్టు బెట్టుకు గురయ్యి పూత బాగా వచ్చేసింది. పూత అనేది బాగా వచ్చింది. ఎప్పుడు ఇట్లా రాలే. ఈ టైంలో వానలు వచ్చినా సెలవు ఉన్నా కూడా ఈటు పుట్టించింది. ఈటు పుట్టించి బాగా వచ్చేసింది.
ఓకే, ఇదైతే వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
ఓకే.